Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. Here we explore cooking, moods of functions and festivals, fashions and shopping, temples and tours, health and beauty, arts and crafts and many more in Rathna Rejoice. Simple ingredients, zero tension and full satisfaction. చూడగానే తెలియసాలనిపిస్తుంది కదా. సో ఈరోజు నేను చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన పోహా తయారు చేయబోతున్నాను. ముందుగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేస్తాను. నేను యాక్చువల్గా పోహా చేసినప్పుడు పల్లీలను ఇలా వేయించి తీస్తాను, చివరకు పైనుంచి యాడ్ చేస్తాను అన్నమాట. ఎందుకంటే అప్పుడు అవి క్రిస్పీగా ఉండి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తాను. ఈ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసినప్పుడు వచ్చే సౌండ్స్ గుడ్ కదా. కరివేపాకు వేస్తున్నాను అండ్ ఆనియన్స్, సన్నగా చాప్ చేసిన ఆనియన్. కరివేపాకు వేయగానే ఒక మంచి అరోమా వస్తుంది. ఎప్పుడైనా మనం టిఫిన్ చేసినప్పుడు ఎప్పుడైతే ఈ ఆనియన్స్, ఈ కరివేపాకు ఇలా వేయిస్తుంటే, పచ్చిమిర్చి వేయిస్తుంటే వచ్చే వాసనతోటే పిల్లలు వచ్చేసి ఏం చేస్తున్నావు మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ అని అడిగేస్తారు. అంతే కదా. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. చిన్న చిన్నగా చాప్ చేశాను. ఈ వెల్లుల్లి చక్కగా వేగిపోయి పంటి కిందకి వచ్చినప్పుడు ఉంటుంది, భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు పసుపు వేస్తున్నాను. ఈ పసుపు వల్లనే మనకి పోహాకి ఒక మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇలా మధ్యలో హోల్ లాగా చేసేసుకొని నేను ఇందులోకి ఆలు వేస్తాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆలు. ఈ ఆలు వల్ల ఈ పోహాకి ఒక మంచి టేస్ట్ వచ్చేసి తింటుంటే తినాలనిపిస్తుంది. ఇది ఇలా ఫ్రై కానిద్దాం. ఈ పోపు కూడా సరిపడా కొంచెం ఉప్పు వేసామంటే ఈ ఉప్పు వీటికి పట్టేస్తుంది. సో పోపులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఆలు చాప్ చేసి వేసాను కాబట్టి it takes some time, ఎందుకంటే ఆలు ఉడకాలి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే ఆలును స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం అసలైన హీరో ఎంట్రీ, అటుకులు, థిక్ అటుకులు. వీటిని నేను కడిగాను, కడిగి వంపాను. చూడండి వేరువేరుగా ఉన్నది. ఇప్పుడు ఈ అటుకుల్ని ఇందులో వేసేద్దాం.
ఈ పోహ చేస్తున్నప్పుడు ఇందులో ముఖ్యంగా ఉప్పు సరిగ్గా వేసుకోవాలి. సింపుల్ అండ్ ఈజీ కదా అటుకుల poha, and very tasty also. మనము ముందు రోజు ఒకవేళ ఎలాంటి టిఫిన్ బ్యాటర్ లేదు, అప్పటికప్పుడు రెడీ అవ్వాలి అంటే ఈ అటుకుల పోహ బెస్ట్ చాయిస్. అందరూ ఇష్టపడతారు అండ్ ఈజీగా రెడీ అవుతుంది కూడా. ఈ పోహాలో ముఖ్యంగా మనము జాగ్రత్తగా ఉండేది ఏంటంటే, మనము ఈ పోహ చేస్తున్నప్పుడు అటుకులు ముద్ద అవ్వకూడదు, వేరు వేరుగా ఉండాలి. అలాంటప్పుడే పోహాకి అసలైన రుచి వస్తుంది. అదొక పర్ఫెక్ట్ పోహ అనిపించుకుంటుంది. మీరు పోహా చేస్తున్నప్పుడు మనం ఇంకొకటి కూడా గుర్తుంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మూత పెట్టకూడదు. మూత పెట్టకుండానే ఈ ప్రాసెస్ పూర్తి చేయాలి. జస్ట్ ఐదు నిమిషాలు పూర్తయ్యే ఈ ప్రాసెస్ మూత పెట్టేస్తే ఏమవుద్దంటే ఇందులో ఉన్న ఆవిరి అందులో పడి ముద్ద అవుతుంది. అప్పుడు అసలైన పోహా టెక్స్చర్ని, ఆ టేస్ట్ను మనం ఎంజాయ్ చేయలేము. నేను ఈ సైజ్ అంతా నిమ్మకాయ తీసుకున్నాను. ఒక పూర్తి నిమ్మకాయ స్క్వీజ్ చేస్తున్నాను. చివరగా ఇలా ఒక నిమ్మరసం యాడ్ చేసేస్తే ఒక అద్భుతమైన పోహ తినడానికి సిద్ధమైనట్టే. పూర్తిగా కలిపేసి ఆఫ్ చేసేద్దాం. మొత్తం నిమ్మరసం పోహ అంతా పట్టేలా కలిపేసి ఆఫ్ చేసేసామంటే తినడానికి పోహ రెడీ. ఇప్పుడు పైనుంచి స్టవ్ ఆఫ్ చేశాక పైనుంచి ఈ విధంగా పల్లీలు వేసామంటే it looks yummy. చూసారా, simple ingredients, zero tension and full satisfaction. చూడగానే తెలియసాలనిపిస్తుంది కదా. సో ఇలాంటి రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి Rathna Rejoice. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Rathna Rejoice.